హాయ్ గైస్, ఈ రోజు అయితే మా అత్తయ్య వాళ్ళ ఇంటికి వచ్చామన్నమాట. మా అత్తయ్య మా కోసం కొన్ని వంటలు అయితే చేస్తున్నారు. అవేంటో మీకు చూపిస్తాను. వేడి వేడిగా చేస్తున్నారనమాట, చూసేయండి. ఇదిగోండి, ఇవైతే బొబ్బరి గారెలు అనమాట. క్రిస్పీ క్రిస్పీగా చాలా బాగుంటాయి. మేము ఎప్పుడు వచ్చినా సరే మా అత్తయ్య మా కోసం చేస్తారు ఈ గారెలు. సూపర్ ఉన్నాయి. ఇక్కడ వేడిగా గారెలు వండుతుందన్నమాట. దాని పక్కనే బొగ్గుల పొయ్యి మీద తేనె కూడా పెట్టుకుంది. చూడండి, ఇలా అయితే వేడిగా తేనె పెట్టుకొని వేడివేడి గారెలు ఇందులో వేస్తే తేనె బాగా పీలుస్తాయంట. చూడండి ఎంత బాగా పీల్చాయో, భలే ఉంటాయి టేస్ట్ మాత్రం. వేడివేడిగా తేనె గారెలు తింటే ఇంకా బాగుంటుంది. వేడివేడిగా తేనె గారె చాలా బాగుంది. క్లైమేట్ కూడా చూడండి ఎంత బాగుందో. Village లో భలే ఉంటుంది సాయంత్రం పూట. మా మావిని చూడండి, ఇక్కడ కనకాంబరం తోటని ఈ సందులో ఎంత బాగా పెంచుతున్నారో. ఎన్ని మొక్కలు ఉన్నాయో నిజంగా, ఎన్ని పువ్వులు పోస్తాయో కదా. అన్నీ కూడా చాలా ఈ సందంతా కూడా కనకాంబరం తోటని పెంచుతున్నారు. కనకాంబరం పువ్వులే వస్తుంటాయి. ఎవరైనా కావాల్సిన వాళ్ళు వచ్చి తీసుకుంటారనమాట.